సివిఆర్ ఓం ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. గాయత్రి మంత్రం యోగాభ్యాస కార్యక్రమానికి స్వాగతం. తల్లిని మించిన దైవం, గాయత్రి మంత్రాన్ని మించిన మంత్రం లేదని గాయత్రి ఉపనిషత్తు చెబుతోంది. వేదము, వేదాంగాలు, ఉపనిషత్తులు, ఇతిహాసాలు అన్ని గాయత్రి మంత్రంతో ముడిపడి ఉన్నాయి. గాయత్రియే మోక్ష స్వరూపం. మోక్ష ప్రసాదిని గాయత్రి మంచి బుద్ధిని, సంకల్పాన్ని కలిగిస్తుంది మహాన్యాసం పేర్కొంది. ముఖ్యంగా ఒక త్రాసు పల్లెంలో వేదాంగాలు, మరో పల్లెంలో గాయత్రి మంత్రం పెడితే గాయత్రి మంత్రమే బరువుగా తూగుతుందని మహర్షులు ఈ గొప్ప మంత్రాన్ని గురించి అంత ఇంత విశేషంగా పేర్కొన్నారని చెప్పబడింది. అలాంటి గాయత్రి మంత్రం దివ్య శక్తిని తెలియజేసేందుకు ఈ రోజు మనతో పాటు ఉన్నారు ఫిజిక్స్ లెక్చరర్ శ్రీ విక్రమ్ దాచేపల్లి గారు ఉన్నారు. వారిని అడిగి ఎన్నో విషయాలను, కొన్ని సందేహాలను, సూచనలను అయితే తెలుసుకుందాం. అలాగే మీ అభిప్రాయాలను మా గాయత్రి మంత్రం యోగాభ్యాస కార్యక్రమంలో తెలియజేయాలనుకుంటున్నారా? మరెందుకు ఆలస్యం, దానికి సంబంధించిన mail I D C V R Om at the rate of C V R info dot com ద్వారా మాకు తెలియజేయండి. ఇక వారిని స్వాగతిస్తూ ఈ కార్యక్రమాన్ని అయితే మొదలు పెడదాం.
నమస్కారం సార్, ఎలా ఉన్నారండి?
నమస్తే అండి. ఆల్ గుడ్, మీరు ఎలా ఉన్నారు?
యా, I'm good sir, బాగున్నాం, చాలా బాగున్నాం. ముందుగా ఈ గాయత్రి మంత్రంలో మన మొదటి ప్రశ్నలోకి అయితే వెళ్ళిపోదాం సార్.
గాయత్రి మంత్రం ఇరవై నాలుగు అక్షరాలతోని ఎందుకు ఉంటుంది? గాయత్రి మంత్రంలోని భూర్భువ స్వహ అనే పదం యోగాభ్యాసంలో కుండలిని శక్తి జాగరణకు ఎలా కనెక్ట్ అయ్యేలా అవుతుంది?
సో ఇంత దీని గురించి మనం ఇంతకుముందు ఎపిసోడ్స్లో కూడా చాలాసార్లు మాట్లాడుకున్నాము.
అవును సార్.
గాయత్రి అనేది ఇరవై నాలుగు అక్షరాల ఛందస్సు.
అవునండి.
సో ఇరవై నాలుగే ఎందుకు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక రోజులో ఇరవై నాలుగు గంటలు ఉంటాయి.
అవునండి.
సో ఆ రోజుని మూడు పూటలుగా మనం డివైడ్ చేస్తాం.
ఉమ్.
అంటే ఒక్కొక్క పూటకి ఎనిమిది గంటలు, eight into three twenty four hours.
ఉమ్.
ఉదయం, మధ్యాహ్నం లేదా సాయంత్రం, రాత్రి. సో ఈ డివిజన్ అనేది రోజులో ఉదయం నుంచి రాత్రి వరకు జరుగుతున్న మార్పు.
ఉమ్.
మార్పు ఎందుకు జరుగుతుంది? Because భూమి తన చుట్టూ తను తిరుగుతుంది. సో ఒక కంప్లీట్ రొటేషన్కి ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతుంది.
ఉమ్.
అంటే ఆ పట్టే టైంని మనం అవర్స్లో మెజర్ చేస్తే ట్వంటీ ఫోర్ అవర్స్ అంటాం. సో భూమి తన చుట్టూ తను తిరగడం వల్ల ఈ సైక్లిక్గా మార్నింగ్, ఆఫ్టర్నూన్, నైట్, మళ్ళీ మార్నింగ్, ఆఫ్టర్నూన్, నైట్ ఇలా వస్తుంది. సో ఈ చేంజెస్ని మనం ఎంతవరకు క్లాసిఫై చేయగలుగుతాం? దీన్ని మనం నాలుగు గంటలుగా డివైడ్ చేసి ఒక పూట నాలుగు గంటలు అనుకుంటే అప్పుడు మనకు ఆరు పూటలు వస్తాయి రోజుకి, సిక్స్ ఇంటూ ఫోర్. వాటికి మనం సపరేట్ పేర్లు పెట్టచ్చు. ఆ పద్ధతిలో మనం ఒక రోజుని చూడాలంటే అప్పుడు మనకి నాలుగు గంటల చొప్పున ఆరు వస్తాయి. సో అప్పుడు కూడా ఇరవై నాలుగు ఇరవై నాలుగు గంటలే, బట్ నాలుగు నాలుగు ఆరు అన్నమాట. సో ఈ మార్పులని మనం ఒక మంత్ర సంపుటీకరణ చేస్తే ఇరవై నాలుగు అక్షరాలతో ఆరు పాదాలు పెట్టాలి. ఒక్కొక్క పాదంలో నాలుగు అక్షరాలు పెట్టాలి. ఒక్కొక్క పాదానికి నాలుగు అక్షరాలు ఇస్తూ ఆరు పాదాలు, మొత్తం ఇరవై నాలుగు అక్షరాలు. సో ఈ మంత్ర సంపుటీకరణ దేన్ని సూచించడానికి? ఈ ప్రకృతిలో జరిగే మార్పులు, భూమి తన చుట్టూ తను తిరగడం వల్ల జరిగే మార్పులు, ఆ మార్పులను మనం బాగా క్లోజ్గా అబ్జర్వ్ చేసి ఆ చేంజెస్ ఎలా జరుగుతున్నాయి అనేది అబ్జర్వ్ చేసి ఒక మంత్ర రూపంలో తిరిగి తీసుకొస్తే అదొక డిఫరెంట్ ఛందస్సు అవుతుంది. ఇరవై నాలుగు అక్షరాలే కానీ ఆరు పాదముల ఛందస్సు. అదే గాయత్రి దగ్గరకు వచ్చేవరకు ఇప్పుడు మనం ప్రస్తుతం ఏదైతే మూడు పూటలు ఎనిమిది ఎనిమిది గంటలు అంటున్నామో, సో మూడు పాదములు ఉంటాయి గాయత్రిలో. మొదటి పాదంలో ఎనిమిది అక్షరాలు, రెండో పాదంలో ఎనిమిది అక్షరాలు, మూడో పాదంలో ఎనిమిది అక్షరాలు. సో ఇరవై నాలుగు అక్షరాల ఛందస్సుతో ఒక మంత్రం. నాలుగో పాదం కూడా ఉంటుంది, అది అతీతము. సో మెయిన్ ప్రకృతి గురించి చెప్పడానికి మూడు పాదములు కావాలి మనకు. మూడు పూటలు ఇరవై నాలుగు గంటల్లాగా మూడు పాదములు, ఒక్కొక్క పాదానికి ఎనిమిది అక్షరాలు, ఇరవై నాలుగు అక్షరాల గాయత్రి ఛందస్సు. ఈ గాయత్రి ఛందస్సులో కొన్ని వందల మంత్రాలు ఉన్నాయి. ఈ పాయింట్ కూడా నేను స్పెసిఫిక్గా ఇంతకుముందు ఎపిసోడ్స్లో కూడా చెప్తూ వచ్చాను. గాయత్రి అంటే కేవలం మనందరికీ తెలిసిన గాయత్రి మంత్రం ఒకటే కాదు, అది గాయత్రి ఛందస్సులో ఉన్న అనేక మంత్రాల్లో ఒకటి. అలాంటివి కొన్ని వందల మంత్రాలు ఉన్నాయి. సో ఏ మంత్రం అయినా కూడా it's like a formulation అన్నమాట, ఒక ఫార్ములా. ప్రకృతిని అనలైజ్ చేస్తూ ప్రకృతి యొక్క ప్రాపర్టీస్ని, ప్రకృతి యొక్క లాస్ని అంటే ధర్మాలను ఒక అక్షర రూపంలో తీసుకురావాలి అంటే మనకు ఒక ఛందస్సు కావాలి, ఒక మీటర్ ఉంటుంది. ఛందస్సు అంటే ఒక రిథమ్, ఒక సైకిల్. సో ప్రకృతి సైక్లిక్గా ఫంక్షన్ అవుతుంది. మీరు ఏదైనా చూడండి, ఆరు ఋతువులు, మూడు జాములు, మూడు వందల అరవై రోజులు కంప్లీట్ అవుతే ఒక సంవత్సరం అయిపోతుంది. మళ్ళీ ఎర్త్ బిగిన్స్ టు రొటేట్ అనమాట సూర్యుడి చుట్టూ. సో ఇదంతా ఒక సైక్లిక్ ఆర్డర్లో జరుగుతుంది. సో ఎండాకాలం, వానాకాలం, చలికాలము, మళ్ళీ అలా రిపీట్ అవుతూ వస్తుంది. సో ఎక్కడా కూడా ప్రకృతి ఈ క్రమం తప్పకుండా సైక్లిక్గా ఫంక్షన్ అవుతుంది కాబట్టి ప్రకృతి కొన్ని ధర్మాలను ఆచరిస్తుంది. అంటే వాటిని మనం ప్రకృతి ధర్మాలు అంటాం. అయితే ప్రకృతి ఏదైతే ఫాలో అవుతుందో వాటిని మనం ఎలా అర్థం చేసుకోవాలి. సైన్స్ దగ్గరకు వచ్చేప్పటికి మనకు లాస్ ఆఫ్ నేచర్ అంటే నేచర్ యొక్క లాస్, ఇదంతా ఫిజిక్స్ పార్ట్ అనమాట. ఇవే ప్రకృతి ధర్మాలను చాలా క్లోజ్గా అబ్జర్వ్ చేసి సైంటిఫిక్గా మాట్లాడితే అది ఫిజిక్స్. ఇవే ప్రకృతి ధర్మాలను ఒక మంత్ర రూపంలోకి తీసుకొస్తే అవి మన శాస్త్రాలు. సో రెండు ఒకటే ఇన్ఫ్యాక్ట్, బట్ వేరే వేరే లాంగ్వేజెస్ అనమాట. సో ఒకటే విషయం గురించి మనం రెండు డిఫరెంట్ లాంగ్వేజెస్లో, ఫిజిక్స్ వచ్చే వచ్చేప్పటికి గణిత శాస్త్రము, గణితము అనే ఒక భాషలో మాట్లాడతాం మనం. ఫిజిక్స్లో, సైన్స్లో ప్రకృతి గురించి ఏ భాషలో మాట్లాడతారు? గణితంలో, అన్ని లెక్కలు.
అవునండి.
అదే మంత్రము దగ్గరకు వచ్చే వరకు మనం ప్రకృతి గురించే సంస్కృతంలో మాట్లాడుతున్నాం. That's only difference. సంస్కృతంలో పట్టు సాధిస్తే ఈ మంత్రాలు, వాటి సంపుటీకరణ, ఆ బీజాక్షరాలు ఎలా వాటిని అల్లారు, అవి ఏం సూచిస్తున్నాయి, ఒక్కొక్క బీజాక్షరానికి ఒక్కొక్క అర్థం ఉంటుంది. అంటే it refers to some energy ఒక్కొక్క బీజాక్షరం. సో క్లీం అంటే ఒకటి, ఐం అంటే ఒకటి, శ్రీం అంటే ఒకటి. సో సంస్కృతంలో పట్టుండి ప్రకృతిని అనలైజ్ చేసే అంత మేధ మేధస్సు ఉంటే అప్పుడు అది అర్థమవుతుంది, మంత్రం అర్థమవుతుంది. ఆ మంత్రాన్ని మనం ఒక్కొక్క అక్షరం ఒక్కొక్క అక్షరం డీకోడ్ చేసుకుంటూ వెళ్తే అసలు ఆ మంత్రం ప్రకృతి యొక్క ఏ ధర్మం గురించి మాట్లాడుతుంది ఏంటి అనేది మనకు అర్థమవుతుంది అనమాట. లేదా గణిత శాస్త్రంలో బాగా పట్టుంటే, ఎస్పెషల్లీ క్యాలిక్యులస్ ఉంటుంది గణిత శాస్త్రంలో. సో క్యాలిక్యులస్ అనేదే ఒక మార్పుని ట్రాక్ చేయడం అనమాట. ఒక రోజులో కొంత మార్పు, ఉదయం నుంచి మధ్యాహ్నం, ఆ మార్పులో ఇంకొక ఉదయంలోనే మళ్ళీ ఎన్నో మార్పులు జరుగుతున్నాయి, ఆ మార్పులో ఇంకొక మార్పు, ఆ మార్పులో ఇంకొక మార్పు, అలా మనం ఎంతవరకు వెళ్ళొచ్చు?
అవును.
అనంతము, there are infinite అనమాట. అంటే సూక్ష్మాతి సూక్ష్మాతి సూక్ష్మంగా మనం మార్పులను ట్రాక్ చేయొచ్చు. అది క్యాలిక్యులస్. గణిత శాస్త్రంలో మనం దాన్ని క్యాలిక్యులస్ అంటాం. చాలా వండర్ఫుల్ సబ్జెక్ట్.
ఓకే.
అలాంటి ఒక సబ్జెక్ట్ సంస్కృతంలో ఈ బీజాక్షరాలలో క్రోడీకరించి మనకు అందించారు మన పూర్వీకులు. సో రెండిటికి డిఫరెన్స్ లేదు, ఏది గొప్పది అనే ఒక క్వశ్చన్ లేదు. మనకే భాష వచ్చు, గణితం వచ్చా, సంస్కృతం వచ్చా, రెండు వచ్చా, రెండు వస్తే మనం రెండింటికి we can connect the dots. So అందుకని ఈ గాయత్రి పద్ధతిలో ప్రకృతిని ఈ నెంబర్ ఆఫ్ డివిజన్స్తో మనం చూస్తున్నాం. ఇదే రోజుని మనం ముప్పై గంటల కింద మనం విడగొట్టుకొని, అంటే భూమి తన చుట్టూ తన తిరిగే టైంని ముప్పై గంటల కింద మనం చేసుకుంటే అప్పుడు కంప్లీట్లీ వేరే అనాలిసిస్.
మనం ఇరవై నాలుగు గంటల్లో జరిగే మార్పులని అబ్జర్వ్ చేయగలిగాం. ఇంకా కొంచెం కొంచెం సూక్ష్మంగా వెళ్ళి రోజుకు మనం ముప్పై గంటలు పెట్టవచ్చు. ఇంకొంచెం సూక్ష్మంగా ఆ మార్పులను మనం గమనిస్తున్నాం. సో అప్పుడు వేరే ఛందస్సు, అలా రకరకాల ఛందస్సులు ఉన్నాయి. నూట ఎనిమిది అక్షరాలు ఉన్న ఛందస్సు కూడా మన వేదములలో మనకు దర్శనం ఇస్తాయి మంత్రాలు.
గాయత్రి మంత్రంలోని భూర్భువ స్వహ అనే పదం యోగాభ్యాసంలో కుండలిని శక్తి జాగరణకు ఎలా కనెక్ట్ అయ్యేలా అవుతుంది?
భూ, భువః, సువహ, భూలోకము, భువర్లోకము, సువర్లోకము. సో గాయత్రి పద్ధతిలో మూడు పాదములని మనం మాట్లాడుకో. గాయత్రి ఛందస్సులోనే మూడు పాదములు ఉంటాయి. ఒకటి నాదము, ఒకటి బిందువు, ఒకటి కళ. అంటే ఒక పాదము నాదముని సూచిస్తే, రెండవ పాదము బిందువును సూచిస్తే, మూడవది కళ, నాలుగవది అతీతము, వీటన్నిటికీ అతీతమైనది. ఇప్పుడు ఈ భూలోకము ఎక్కడుంది, భువర్లోకం ఎక్కడుంది, సువర్లోకం ఎక్కడుంది? సో మనం అనుకోవడం ఏంటంటే ఇప్పుడు మనం భూలోకం ఉన్నాం కాబట్టి దీనికి కొంత పైన భూ భువర్లోకం ఉంది, దానికి పైన స్వర్గలోకం ఉంది. సువర్లోకం అంటే స్వర్గలోకం అనే ఒక అపోహలో ఉంటారు చాలామంది.
అవునండి.
అంటే రకరకాల లోకాలు ఉన్నాయని. సో యాక్చువల్లీ ఉన్నదంతా ఒకటే, ఏకమేవాద్వితీయం బ్రహ్మ అని ఉంది మన ఉపనిషత్తు వాక్యం, వేదవాక్యం. సో ఉన్న ఒకటే డిఫరెంట్ లెవెల్స్ అనమాట, levels of perception. So for example, మన ముందు ఒక చాలా అతిపెద్ద క్రీచర్ ఏదో ఉంది, డైనోసరస్ ఉంది, ఒక నూట యాభై అడుగుల ఎత్తులో అది ఉంది అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్. మనం దాన్ని చూస్తే కంప్లీట్గా చూడగలమా? లేదు. మనకు కనిపించే మన పర్సెప్షన్, మన విజన్ కొంతవరకు లిమిటెడ్. కాబట్టి మనం ఇలా హెడ్ స్ట్రైట్గా పెడితే కొంత భాగం మనకు కనిపిస్తుంది, లేదా హెడ్ పైకి పెడితే ఆ కొంత కనిపిస్తుంది, ఇప్పుడు ఇంతకుముందు కనిపించింది కనిపించింది. సో అప్పుడు ఇది ఫస్ట్ లెవెల్, ఇది సెకండ్ లెవెల్ అని మనం చెప్పొచ్చు. But it is the first level and second level of the same creature. అంటే ఉన్నది ఒకటే, దాన్ని మనం త్రీ లెవెల్స్లో మనం పర్సీవ్ చేస్తున్నాం అనమాట. సో ఆ త్రీ లెవెల్స్ యొక్క పర్సెప్షనే భూలోకము, భువర్లోకము, సువర్లోకము. ఉన్న రియాలిటీని మనం ఈ త్రీ లెవెల్స్లో మనం దాన్ని రియలైజ్ అవుతున్నాం. దాన్ని మనం నాదము, బిందువు, కళ అనుకోవచ్చు. అదే శరీరం దగ్గరకు వచ్చేప్పటికి, కుండలిని శక్తి దగ్గరకు వచ్చేప్పటికి మీరు అడిగారు దానికి కుండలిని శక్తికి ఉన్న రిలేషన్ ఏంటి అనేది.
అవునండి.
సో విష్ణు గ్రంథి, సారీ బ్రహ్మ గ్రంథి, విష్ణు గ్రంథి, శివ గ్రంథి, మూడు గ్రంథులు ఉన్నాయి. అంటే రెండు రెండు చక్రాలు కలిపి ఒక గ్రంథి అంటారు. శరీరంలో శక్తి ప్రయాణించేటప్పుడు ఈ గ్రంథులు అంటే ఒక ఒక జంక్షన్ అన్నమాట. సో త్రీ మెయిన్ జంక్షన్స్ ఉన్నాయి. అంటే అనేక అనేక కొన్ని కోట్ల నాడులు మన శరీరంలో ఉన్నాయి, which carry the energy, the electric signals. వాటికి కొన్ని ఇంపార్టెంట్ జంక్షన్స్ ఉన్నాయి. ఆ ఇంపార్టెంట్ జంక్షన్స్ని మనం షట్ చక్రాలు అన్నాం. అంటే ఆరు చక్రాలు: మూలాధారము, స్వాధిష్టానము, మణిపూరకము, అనాహతము, విశుద్ధి, ఆజ్ఞ. ఆరు చక్రాలు ఉన్నాయి. రెండు రెండు చక్రాలు కలిపి ఒక గ్రంథి. సో బ్రహ్మ గ్రంథి అని దానికి ఒక పేరు పెట్టాం. కింద రెండు, మధ్యలో రెండు ఉన్నవి విష్ణు గ్రంథి అని పేరు పెట్టాం. పైన ఉన్న రెండు చక్రాలు కలిపి శివ గ్రంథి, ఆ రుద్ర గ్రంథి అని పేరు పెట్టాం. వాటినే మనం ఆ శక్తులనే మనం పర్సానిఫై చేస్తే, అంటే శక్తి అనే ఒక కనిపించనిది ఒక పామర స్థాయిలో ఉన్న వాడికి చెప్పాలంటే మనం పర్సానిఫై చేయాలి. పర్సానిఫై అంటే ఒక దేవత మూర్తి, ఒక విగ్రహము, లేదా మనలాగే మనిషిలాగా ఉంటాడు, ఇలాంటి రూపము అని చెప్పాలి. అంటే this only for understanding. బ్రహ్మదేవుడు, విష్ణుదేవుడు, మహేశ్వరుడు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు త్రిమూర్తులు ఈ లోకాన్ని శాసిస్తున్నారు అని మనకు పురాణాల్లో చెప్పారు. అంటే ఏంటి, ఈ గ్రంథులు మన ఎంటైర్ బాడీ ఫంక్షన్ని కంట్రోల్ చేస్తున్నాయి. శరీరం దగ్గరకు వస్తే ఈ మూడు గ్రంథులు ఉన్నాయి. అలాగే ఈ విశ్వంలో కూడా మూడు గ్రంథులు ఉంటాయి. అదే బ్రహ్మ గ్రంథి, అదే విష్ణు గ్రంథి, అదే శివ గ్రంథి. ఆ మూడు గ్రంథులు ఈ ఎంటైర్ ఈ కుండ విశ్వ కుండలిని శక్తి ప్రవాహాన్ని కంట్రోల్ చేస్తున్నాయి. వాటినే మనం బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అన్నాం. ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అనేవాళ్ళు బాహ్యమైన విశ్వములో ఉన్నారు కాబట్టి అందులోని భాగమైన మనలో కూడా ఉన్నారు. సో ఎప్పుడైతే ఒక మనిషి ఈ ఈ బ్రీతింగ్ అనే ఒక న్యాచురల్ ప్రాసెస్ జరుగుతుందో, అంటే ఒక అల్టిమేట్ రియాలిటీ ఏదైతే ఉందో దానికి డైరెక్ట్గా కనెక్షన్ ఏదైతే ఏదైనా ఉంది అంటే that is the only thing that is the only thing that is breath. మన బ్రెత్. సత్యం అనేది ఒకటి ఉంది అనేది I mean so ఈ ఎంటైర్ గాయత్రి సాధన కూడా సత్యాన్ని రీచ్ అవ్వడానికి. సత్యం అనేది ఒకటి ఉంటే దానికి డైరెక్ట్లీ కనెక్టెడ్ ఏది ఉంది ఇప్పుడు యాజ్ we speak now మనకు చాలా రంగులు కనిపిస్తున్నాయి.
అవునండి.
బట్ అంతేనా అంటే కాదు, దాన్ని మనకు పరిమితంగా మన కళ్ళు అంతవరకే చూడగలుగుతున్నాయి కాబట్టి. ఇదే రూమ్లో వేరే రంగులు ఉన్నాయి, ఆ వేవ్ లెన్స్ని మన కళ్ళు చూడలేకపోతున్నాయి because we don't have that capacity.
Yes,
కాబట్టి నేను చూస్తున్నది నిజమా అంటే హండ్రెడ్ పర్సెంట్ నిజము కాదు.
అవునండి.
సో నేను అనుభవిస్తున్నది నిజమా అంటే హండ్రెడ్ పర్సెంట్ నిజం కాదు. సో హండ్రెడ్ పర్సెంట్ నిజం ఏదైనా ఉంది అంటే మన breathing. So we as we breathe we are alive. అంటే ఇవన్నీ మనం పర్సీవ్ చేయడానికి కారణం ఏంటి? మనం ఊపిరి తీసుకుంటున్నాం కాబట్టి. సో అక్కడ నుండి మన ప్రయాణం మొదలు పెట్టాలి.
అలాగే అండి.
సో అక్కడ నుంచి మొదలుపెట్టినప్పుడు బ్రీతింగ్ ప్రాణాయామం జరుగుతున్నప్పుడు ఆ శక్తి ఈ మూడు గ్రంథుల నుంచి బయలుదేరుతుంది, లైక్ బ్రహ్మ గ్రంథి, విష్ణు గ్రంథి, శివ గ్రంథి. సో కాబట్టి ఓం అంటే ప్రకృతి, ఓం అంటే ఈ ప్రకృతిలో భూలోకము, భువర్లోకము, సువర్లోకము అని ఓం భూర్ భువస్వహ అని గాయత్రి మంత్రం మొదలవుతుంది.
గాయత్రి మంత్ర జపం ప్రాణాయామంతో కలిపి చేయడం వల్ల ఏ యోగ సాధనలో పురోగతి త్వరగా లభిస్తుంది?
సో ఈ గాయత్రి జపము అనేది ప్రాణాయామంతో కలిపి చేయడం కాదు, సహజంగా ప్రాణాయామం చేయడమే అసలైన గాయత్రి జపం. మన ఇన్ని ఎపిసోడ్స్లో కూడా మనం ఇంత మాట్లాడుతుంది కూడా to emphasize on only one point. Gayatri జపము అంటే మంత్రాన్ని రిపిటేటివ్గా పదే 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 చదవడం కాదు, మననం మననం చేయడం కాదు, సహజంగా ప్రాణాయామం చేయడం. సో సహజ ప్రాణాయామం చేస్తున్నప్పుడు డెఫినెట్లీ పురోగతి ఉంటుంది. సహజంగా కాకుండా మనము కావాలని ఏదైనా ప్రాణాయామం చేస్తున్నప్పుడు డెఫినెట్లీ దాని మీద అడ్వర్స్ ఎఫెక్ట్స్ ఉంటాయి మన శరీరం మీద. సో గాయత్రి పద్ధతిలో మెయిన్ థింగ్ ఏంటంటే సహజంగా ప్రాణాయామం చేయాలి. సో దీన్ని జపంతో కలిపి చేయాలి అంటే no, it is not like that. నేను the whole point of these interviews is to emphasize on one single point. Gayatri జపము అంటే కూర్చొని గాయత్రి సాధన చేయడం అంతే, యోగాభ్యాసం. సపరేట్గా మంత్రాన్ని మనం మననం చేయాల్సిన అవసరం లేదు. It gives nothing.
ముఖ్యంగా ఇది ముఖ్యమైన ప్రశ్న అనే చెప్పవచ్చు.
సవితుర్వరేణ్యం అనే పదం యోగంలో సూర్య నమస్కార సాధనలతో ఏ విధంగా సంబంధం ఉంది?
సవిత ప్లస్ వరేణ్యం, తత్ సవిత వరేణ్యం, తత్ సవితుర్వరేణ్యం అని అవుతుంది సంధి చేసినప్పుడు.
అవును.
సవిత అంటే ఆ సూర్యశక్తి. సో ఎగ్జాక్ట్లీ సవిత, సావిత్రి ఈ పదాలకు ఎగ్జాక్ట్ అర్థాలు మనకు తెలియాలంటే సావిత్రి ఉపనిషత్తు అని ఒకటి ఉంది, అది చదివితే మనకు తెలుస్తుంది.
సో సావిత్రి ఉపనిషత్తులో చాలా <clears throat> క్లియర్గా ఏం చెప్తారంటే, సవిత అన్న సావిత్రి అన్న రెండు ఒకటే. ఈ వేటిని సూచిస్తుంది, ఈ పదాలు వేటిని సూచిస్తున్నాయంటే సూర్యశక్తి. మళ్ళీ సూర్యశక్తి అంటే చాలామందికి ఉన్న అపోహ ఏంటంటే, ఉదయం లేవగానే మనకు సూర్యుడు కనిపిస్తున్నాడు
అవును.
కాబట్టి ఆ సూర్యుడు దగ్గర కూర్చొని సూర్య నమస్కారాలు చేయడం వల్ల అది తత్ సవిత వరేణ్యం అనుకుంటారు. బట్ అది మాత్రమే కాదు. అంటే అది కాదు అని చెప్పట్లేదు నేను, అది మాత్రమే తత్ సవితుర్వరేణ్యం కాదు. అసలైన సూర్య నమస్కారము అంటే మన శరీరంలో ఉన్న సూర్యుడిని వెతకాలి. సూర్యుడి what is the job of sun? సూర్యుడు ఏం చేస్తున్నాడు? ఈ భూమండలాన్ని ప్రకాశింపజేస్తున్నాడు. అలా మన ఇన్నర్ వరల్డ్ని అంటే మన శరీరంలో మన అంతరంగమును ప్రకాశింపజేసే సూర్యుడు కూడా డెఫినెట్లీ ఉంటాడు. ఎలా అయితే బాహ్యంగా మనకు ఒక సూర్యుడు ఉండి భూమల భూమండలాన్ని ప్రకాశింపజేస్తున్నాడో, అంతర్గతంగా కూడా ఒక సూర్యుడు ఉంటాడు. ఆ సూర్యుడు మన అంతర్గతాన్ని ప్రకాశింపజేస్తున్నాడు. అది పట్టుకోవాలి. అంటే మన అంతర్గతాన్ని ప్రకాశింపజేసే సూర్యుడు ఏంటి? విజ్డమ్, జ్ఞానము. సో ఆ జ్ఞానాన్ని మనం we have to invoke. So తత్ సవిత వరేణ్యం అంటే బాహ్యమైన సూర్యుడికి పూజించడం మాత్రమే కాదు, మన లోపల ఉన్న సూర్యుడికి అసలైన పూజ చేయడం అనేది తత్సవిత వరేణ్యం. మరి ఎలా చేయాలి? మనలో ఉన్న జ్ఞానశక్తిని ఎలా మేల్కొల్పాలి? ప్రాణాయామం, గాయత్రి యోగ సాధన. మనలో ఉన్న భగశక్తిని, ఆ కుండలిని శక్తిని నిద్ర లేపాలి. Because it is dormant over the years. ఈ శక్తి డార్మెంట్గా అంటే నిద్రపోతూ ఉంది. దాన్ని మనం ఎలా లేపాలి? సహజంగా ప్రాణాయామం. మనం ఎంత సహజంగా ప్రాణాయామము చేయగలిగితే అంత అద్భుతంగా ఆ శక్తి మనలో నిద్రలేచి మనకు మనలో ఉన్న సూర్యుడి దర్శనం కల్పిస్తుంది. అండ్ ఇది నేను ఒక మెటఫారికల్గా చెప్తున్నాను, అంటే నిజంగానే మనలో కళ్ళు మూసుకుంటే నాకు సూర్యుడు కనిపిస్తాడని కాదు. సో ఇలాంటి అపోహల వల్లే చాలామంది వాళ్ళ సమయాన్ని వృధా చేసుకుంటారు, డబ్బును వృధా చేసుకుంటున్నారు. Because ఏదో ఎక్స్పెక్టేషన్, అంటే ఒక యోగ సాధన చేయడం వల్ల నేను కళ్ళు మూసుకుంటే నాకు ఏదో కనిపిస్తుంది అనే ఒక అపోహ అనమాట. సో ఏది కనిపించడం కాదు, ఆ విజ్డమ్, జ్ఞానం ఏదైతే ఉందో అది ఉద్భవిస్తుంది. పుస్తకాలు చదవడం ద్వారాను, లేదా మంచి మంచి మాటలు ప్రవచనాలు వినడం ద్వారాను, లేదా ఒక గురువు నిన్ను తాకడం ద్వారాను, జ్ఞానం అనేది రాదు. చాలామంది అపోహ ఏంటంటే, ఒక అత్యున్నతమైన గురువు వచ్చి నన్ను తాకితే, తన శక్తి నాకు దారబోస్తే నేను జ్ఞానవంతుణ్ణి లేదా జ్ఞానవంతురాల్ని అవ్వచ్చు అని గురువుల వెంట తిరుగుతూ ఉంటారు. గురువుల కోసం అన్నీ వదిలేసి తిరిగే వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకు? Because they are under the impression that ఎవరో వచ్చి నాకు ఆ జ్ఞానాన్ని ప్రసాదిస్తారు అని. So the real ultimate fact ఏంటంటే, ఎంత అత్యున్నతమైన గురువు వ్యాస మహర్షి వచ్చి నీ మీద చేయబెట్టినా కూడా, నీకు ఉపదేశం ఇచ్చినా కూడా, అన్లెస్ నీ అంతట నువ్వు సాధన చేసి అనుభవిస్తే కానీ ఆ జ్ఞానం అనేది నీలో ఉద్భవించదు. The only way how wisdom is invoked in the person is through sadhana. సాధన దేనికి? Because ఇన్ని రోజులు మనం డైవర్ట్ అయ్యాం కాబట్టి, చాలా మురికి మానసికంగా శారీరకంగా పేరుకుపోయింది కాబట్టి, సాధన అనేది కేవలం మురికిని క్లీన్ చేయడానికి మాత్రమే. So once we are pure, మనం సహజంగా ఎంత ఉండగలిగితే ఆ శక్తి మనను నడిపిస్తుంది, ఆ సన్మార్గంలో సత్య మార్గంలో నడిపిస్తుంది.
విక్రమ్ గారు చాలా సంతోషం అండి. మా సివిఆర్ ఓం ప్రేక్షకులకైతే నిజంగా ఈ గాయత్రి మంత్రం యోగాభ్యాసం గురించి, దానికి ఉన్న విశిష్టత గురించి కావచ్చు, నిజంగా అసలు ఎవరికి తెలియని పదాల గురించి మా ప్రేక్షకులకైతే నిజంగా చాలా అంటే చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. చాలా చక్కగా కూడా వివరణగా తెలియజేశారు. చాలా సంతోషం, ధన్యవాదాలండి.
ధన్యవాదాలండి మీకు ఇంత ఓపికగా ఇన్ని ప్రశ్నలు అడిగినందుకు, మీ సివిఆర్ బృందానికి అందరికి కూడా ధన్యవాదాలు. అండ్ మెయిన్ మన ఇంటెన్షన్ ఈ ప్రోగ్రామ్ చేయడానికి ఈ గాయత్రి విశిష్టత, ఈ సాధన గురించి అందరికీ తెలియాలని.
అవునండి.
సో డెఫినెట్లీ ప్రేక్షకులు ఎవరైతే చూస్తున్నారో ఈ గాయత్రి సాధన గురించి ఇంకా డీటెయిల్గా తెలుసుకోవాలంటే మీ వివరాలు, పేరు, ఫోన్ నెంబర్ ఇచ్చిన మెయిల్ ఐడికి పంపించండి. నేనే మీకు పర్సనల్లీ కాల్ చేస్తాను. యా, సో అందరికీ నమస్కారం.
చూసారు కదండి, ఇదండి వాటి గాయత్రి మంత్రం యోగాభ్యాస ప్రత్యేక కార్యక్రమం. విక్రమ్ గారు చెప్పినది ముఖ్యంగా గాయత్రి మంత్రం గురించి కావచ్చు, యోగాభ్యాసం గురించి కావచ్చు, అసలు గాయత్రి మంత్రం అంటే ఏమిటి, దీనికి ఉన్న విశిష్టత అంటే ఏమిటో గురించి కూడా చాలా చక్కగా వివరణగా తెలియజేయడం జరిగింది. మీరు కూడా ఈ గాయత్రి మంత్రం యోగాభ్యాస కార్యక్రమం చూడాలనుకుంటున్నారా? మరెందుకు ఆలస్యం, సివిఆర్ ఓం ఛానల్ ని తప్పనిసరిగా చూడండి. అంతవరకు చూస్తూనే ఉండండి సివిఆర్ ఓం. నమస్కారం.